Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కుప్పంలో ఇదేం బరితెగింపు.హోంమంత్రి అనిత ఏం చేస్తున్నట్లు? సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu naidu ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో అప్పు చెల్లించలేదని మహిళను చెట్టుకు కట్టేసి చిత్రహింసలకు గురి చేయడం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ అమానుష్యానికి పాల్పడిన నిందితులపై పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ నాగరిక సమాజంలో ఇంతటి అనాగరిక చర్యలకు పాల్పడేంత బరితెగింపు ఎక్కడి నుంచి వచ్చిందనేది ప్రశ్నగా మారింది. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో తిమ్మరాయప్ప అనే వ్యక్తి ముని కన్నప్ప వద్ద మూడేళ్ల క్రితం ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. అయితే అప్పును తీర్చలేక తిమ్మరాయప్ప ఊరు వదిలి వెళ్ళిపోయాడు. దీంతో అతని భార్య శిరీషను చెట్టుకు కట్టేసి అందరూ చూస్తుండగా మునికన్నప్ప చితకబాదాడు. అలాగే మహిళ అనే గౌరవం లేకుండా అసభ్య పదజాలంతో దూషించాడు. ఈ మొత్తం అమానుష్యాన్ని, రాక్షసానందాన్ని కెమెరాలో చిత్రీకరించారు. స్థానికుల సమాచారంతో కుప్పం పోలీసులు కేసు నమోదు చేశారు. తన నియోజకవర్గంలో మహిళను అవమానించడంపై cm chandrababu సీరియస్ అయినట్టు వార్తలొచ్చాయి. అయితే ఘటనకు పాల్పడిన వాళ్లపై కేసు నమోదు చేసినట్టు సీఎంకు చిత్తూరు ఎస్పీ చెప్పారని తెలిసింది. cm chandrababu ఆగ్రహించడం, కేసులు పెట్టడాన్ని కాసేపు పక్కన పెడదాం. అసలు ఒక మహిళను పట్టపగలు చెట్టు కట్టేసి అత్యంత దుర్మార్గంగా ప్రవర్తించేంత బరితెగింపు ఎలా వచ్చిందనేదే ప్రశ్న. ఈ దుర్ఘటన దుశ్శాసన పర్వాన్ని గుర్తుకు తెస్తోంది. మహిళలపై నిత్యం దారుణాలు జరుగుతూ ఉంటే హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఏం చేస్తున్నారనే నిలదీత ఎదురవుతోంది. దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళా నాయకురాలు హోంశాఖ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటే మహిళలపై వివిధ రూపాల్లో అనాగరిక, అసభ్య ఘటనలు చోటు చేసుకుంటుండడంపై పౌర సమాజం విస్తుపోతోంది. ఇలాంటి వ్యవస్థలో జీవిస్తున్నందుకు సిగ్గుపడాల్సి వస్తోందని వాపోయే వాళ్ళు ఎందరో.